Thank you very much sir. నేను చాలా టెన్షన్ పడ్డాను, మీరు ఎక్కడ మా విషయం చెప్పేస్తారు అని.
హలో, అవునా? ఓకే, అది అసలు నాకు సంబంధించిన మ్యాటర్ కాదయ్యా. అయినా ఇవన్నీ మామూలే, నేను కూడా నీ వయసులో ఇలాంటివి చాలా చేశాను. Enjoy man. Topic మారుద్దాం కానీ, నీకు ఏ హీరో సినిమాలంటే ఇష్టం?
ఇంకెవరు సార్, మన సూపర్ స్టారే.
రియలీ? ఏం సినిమాలు చూసావా?
చాలా చూశాను సార్. నా ఫేవరెట్ సినిమాలు నెంబర్ 1, అగ్నిపర్వతం, సింహాసనం, గూఢాచారి 117, వజ్రాయుధం, పచ్చని కాపురం, ఇంకా చాలా ఉన్నాయి సార్.
మరి మోసగాళ్ళకి మోసగాడు
చూడలేదు సార్.
కథ చెప్పనా? నా అనుమానమే కరెక్ట్ రాసాలే, అనవసరంగా తప్పుదారి పట్టించావు. నీ ఇంట్లో అద్దం మీద అమౌంట్ చూసినప్పుడే అర్థమైందిరా నాకు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో నీ ఫోటో ఐడెంటిఫై చేశారా? ఆర్య పెద్ద దేశముదురు అనుకున్నావురా? నా బావ నిన్ను కన్న కొడుకులాగా చూసుకున్నాడ్రా, వాడినే చంపేశావు. చెప్పు, ఆ డబ్బు ఎక్కడుందో చెప్పు.
నా ఫ్లాట్ వాటర్ ట్యాంక్లో.
తేజ, case solved. మీ ఇంటికే వస్తున్నాను. కైలాసం కూడా రమ్మను.
Siddharth,
Samiksha, Samiksha, are you all right?
Siddharth,
It's okay, it's okay, don't worry, don't worry.
శివకు ఏమైపోయింది? ఎక్కడ ఉన్నారు?
Kalyan ఎక్కడా? కళ్యాణ్ ఎక్కడా?
కళ్యాణ్ ఫోన్ తీయట్లేదు.
ఇదంతా కళ్యాణ్ గడి చేసుంటాడు. నాకు ఆడి మీద డౌటు. కళ్యాణ్ గడి మెసేజ్: ఒక గదిలో 3 పిల్లులు ఒక ఎలక కోసం ఎదురు చూస్తున్నాయి.
ఏమని?
ఎలకేమో ఆకాశంలో ఒక గద్దతో ఎగురుతుంది.
దాని అర్థం ఏంటి?
ఎలక ఆకాశంలో ఎగరడం ఏంటి?
ఏ కళ్యాణ్ మెసేజే. ఒక్క సేమ్ మెసేజే.
వారిని అబ్బా ఉద్దేశం.
ఒక్క గదిలో.
రేయ్ రా, దా కూర్చో.
ఏ ఏమైంది?
చిన్న యాక్సిడెంట్, కానీ గ్రేట్ ఎస్కేప్. కళ్యాణ్ ఎక్కడా?
వాడి కోసమే వెయిటింగ్ ఇక్కడ.
నువ్వు అందుకే వచ్చావా?
ఫోన్ చేసి కేసు సాల్వ్ అన్నాడు. ఈలోపు ఏదో మెసేజ్ కూడా పంపించాడు. ఒక గదిలో 3.
ఆగాగాగా. ఒక గదిలో 3 పిల్లులు ఒక ఎలక కోసం ఎదురు చూస్తున్నాయి. ఎలకేమో ఆకాశంలో.
నీకేమైనా మీనింగ్ తెలుసా?
ఈ మెసేజ్ అయితే అప్పలరా సినిమాలాగా ఉంది.